ఈ ఎన్నికలండి వర్మ గారు అన్నని చెల్లెలు దూరం చేశారు.
ఉమ్. ఉమ్.
ఓకే, అది ఎవరో మీ అందరికి తెలుసు. అన్న చెల్లెలు దూరం అయ్యారు. అలాగే తండ్రి కొడుకులు దూరం అయ్యారు. ఆయన గుంటూరు జిల్లాలో అనుకుంటా, ఒక ఆయన వైసీపీ ఎమ్మెల్యే తండ్రి అయితే కొడుకు కూడా వేసి మా నాన్నకు ఓటైతే తిరుగుతున్నాడు. అలాగే అన్న తమ్ముడికి దూరం అయ్యాడు, యనమల రామకృష్ణుడు యనమల కృష్ణుడు దూరం అయ్యారు.
ఉమ్. అవును.
ఇప్పుడు తండ్రి కూతురు దూరం అయ్యారు.
ఉమ్.
ఇప్పుడు ఇంకా తల్లి కూతుర్లు ఎప్పుడు దూరం అవుతారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. పచ్చని కుటుంబాల్లో ఈ ఎన్నికలు మాత్రం
కేశినేని నాని గారు, కేశినేని చిన్ని గారు.
ఉమ్. ఏంటి శివప్రసాద్?
ఏమండి,
అన్నా తమ్ముళ్ళు దూరం అయింది కేశినేని నాని గారు, చిన్ని గారు.
అది ఒకటి యనమల రామకృష్ణుడు కృష్ణుడు తుని నియోజకవర్గం, మా జిల్లాలోనే తుని నియోజకవర్గం వాళ్ళు దూరం అయ్యారు.
ఉమ్.
సో పచ్చని కుటుంబాలు మాత్రం ఈ ఎన్నికలు బతకనివ్వట్లేదు. అయితే ఒకటి, నేను ఈరోజు భారతి గారి వీడియో చూశాను. వారు ఒక వ్యక్తిగా, ఒక తండ్రికి కూతురుగానే ఎక్కడా తండ్రి మీద పరుష పదజాలం లేకుండా సంస్కారయుతంగా మా నాన్నగారిని జగన్మోహన్ రెడ్డి గారు వాడుకుంటున్నారు, రేపు ఎన్నికల తర్వాత వదిలేస్తారు, ఇలా వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేయటం సమంజసం కాదు నాన్నగారు, మీకు కావాలంటే గీత గారిని గెలిపించుకోండి, అంతవరకు ఓకే, కానీ ఇలాగా పేర్లు మార్చుకుంటాను అన్నది సమంజసం కాదని ఒక తండ్రిగా, ఒక కూతురుగా తన యొక్క ఆవేదన తెలియజేసుకుని, అలాగే ఒక వ్యక్తిగా, ఒక స్వతంత్ర వ్యక్తిగా తన యొక్క ఆలోచన పంచుకుంది. నేను జనసేన పార్టీతో ఉన్నాను, నేను జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి విజయానికి తోడ్పడతానని చాలా పద్ధతిగా ఒక సంస్కారయుతంగా మాట్లాడారు. అయితే ముద్రగడ పద్మనాభం గారు 7 పదులు వయసు ఉన్నటువంటి వ్యక్తి, మంత్రిగాను ఎంపీగాను ఎమ్మెల్యేలుగా చేసిన వ్యక్తి, వారు వచ్చి వారు వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ, నా కూతురు పెళ్లి కాక ముందు వరకే నా ప్రాపర్టీ, పెళ్లి అయిపోయినాక వారి అత్తామామల ప్రాపర్టీ అంటే ఆ చుట్టూ ఉన్న వైసీపీ కార్యకర్తలు ఏళ్ళలో చప్పట్లు. నాకు చాలా బాధ కలిగింది వర్మ గారు. ప్రాపర్టీ అంటే తెలుగులో ఏంటంటే ఒక వస్తువు.
ఇది ఎస్, అవును.
అంటే ఒక కూతుర్ని, ఒక మహిళని, నీ ఇంట్లో కూతుర్ని, నీ ఇంట్లో కోడల్ని, ఒక భార్యని నువ్వు ఒక వస్తువుగా, అంటే ఆట వస్తువునా లేకపోతే ఫ్రిడ్జ్ మీద పెట్టే వస్తువు, లేకపోతే టీవీ మీద పెట్టే వస్తువుగా, ఒక జడత్వం ఉన్నటువంటి వస్తువుగా నువ్వు భావిస్తున్నావంటే నీ యొక్క సంస్కారం.
ఉమ్. ఓకే.
మీరు చెప్తారు కదా, మా ముత్తాత గారు జమీందారు, మా తాతగారు కర్ణము, మా నాన్నగారు ఎమ్మెల్యే, నేను మూడో తరం నాలుగో తరం నాయకుడు. మరి మీ ముత్తాతలు తాతలు నేర్పినటువంటి సంస్కారం అదేనా?